సిఎంఆర్ జ్యువెలర్స్ లో దీపావళి ధనతేరస్ బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అద్దంకి నియోజకవర్గంలో పర్యటించారు. కొరిశపాడు మండలం మేదరమెట్లలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ బాపట్ల కలెక్టర్తో కలిసి పాల్గొన్నారు. మేదరమెట్లోని గాంధీ బొమ్మ నుండి స్మార్ట్ బజార్ వరకు నిర్వహించిన ర్యాలీలో మంత్రి పాల్గొని స్థానికులను ఉత్తేజపరిచారు. అనంతరం స్థానికుల చేత స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి తగ్గించిన స్లాబుల వివరాలను వ్యాపారులకు, వినియోగదారులకు వివరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ప్రజల భాగస్వామ్యం చాలా కీలకమన్నారు. ప్రతి ఒక్కరూ చెట్లను పెంచి పచ్చదనాన్ని ప్రోత్సహించాలన్నారు. మేదరమెట్లో డ్రైనేజ్ సమస్యల పరిష్కారం కోసం ఎనభై లక్షలు ఖర్చు చేశామని తెలిపారు.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే.
స్లాబ్స్ కింద మార్చారు కదా, ఏమేమి వస్తువులు లోపల ఏ వస్తువులు తగ్గినాయి? సబ్బులు సబ్బులు ఎంత తగ్గింది? షాంపూలు ఎంత తగ్గింది? అంతకుముందు ఎంత ఉండేది సబ్బుల మీద? కాదు కాదు, కరెక్ట్ కాదు. అంతకుముందు పన్నెండు ఉండేదా ఏముంది స్లాబ్లు?
సార్, అది మొత్తం నాలుగు స్లాబ్లు ఉన్నాయి సార్.
అది ఐడియా ఉంది.
మా ఫస్ట్ ఫైవ్ పర్సెంట్ స్లాబ్ ఒకటి,
Five twelve eighteen twenty twelve
అవును,
చివరికి ఇప్పుడు టూ రెండు స్లాబ్లే చేశారు సార్.
నుంచి ఫైవ్ అయింది.
ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి వచ్చింది కదా. ఏ వస్తువులు ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి వచ్చింది, ఏ వస్తువులు ఇరవై ఎనిమిది పర్సెంట్ నుంచి పద్దెనిమిది పర్సెంట్. అంటే ఒక్కో స్లాబ్ పైన పది పర్సెంట్, దీని మీద ఏడు తగ్గింది, దీని మీద పది శాతం తగ్గింది. ఈ వస్తువులు ఏం తగ్గింది అనేది ఒక మన షాప్ లో ఒకటి పెట్టుకోవాలి మనం. అక్కడ ఉన్న రా బాబు,
ఆరవ
నువ్వు ఎప్పుడు కొన్నావు రా బాబు? నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒక బోర్డు పెట్టండి. బోర్డు పెట్టినప్పుడు ఏమైందంటే జనానికి అర్థమైంది, దీనివల్ల మనకి స్లాబులు తగ్గడం వల్ల మనకి బెనిఫిట్ వచ్చిందని అర్థమైపోతుంది, కంపల్సరీగా అర్థమైపోయింది.
జిఎస్టీ డిఫరెన్స్ బోర్డు పెట్టాలండి.
అది
సార్, ఇంకోటి సార్, మనకి ఎంత తగ్గింది కూడా ఇక్కడ కూడా ఉంది సార్.
సార్ అది మనకు
లిస్ట్ ఇచ్చారు, నువ్వు డిస్ప్లే చేయాలి.
డిస్ప్లే చేయండి.
డిస్ప్లే చేస్తే పబ్లిక్ అర్థం కావాలి. మనం కొంటున్న దాంట్లో గవర్నమెంట్ ప్రభుత్వాలు అంతకుముందు నాలుగు స్లాబ్లు ఉండే, ఇప్పుడు దాన్ని రెండు చేసినాయి. దీనివల్ల మనకి ఇంత మిగులుతుంది, మనకి ఇంత నష్టాన్ని నుంచి తగ్గించారు అనేది ప్రజలకు తెలియాలి. అందుకని కంపల్సరీ డిస్ప్లే చేయాలి. మీ రోజు ఎంత సేల్స్ ఉంది మీకు?
టూ ల్యాక్స్ two lakhs
రోజు టూ ల్యాక్స్ ఉంది అంటే నెలకి అరవై లక్షలు డెబ్బై లక్షలు సేల్ చేస్తాం.
yes sir.
అరవై లక్షలు అంటే డెబ్బై లక్షలు అంటే నీకు ట్యాక్స్ రూపంలో ఫైవ్ పర్సెంట్.
Without tax ఇది సిక్స్టీ ల్యాక్స్.
అదే ట్యాక్స్ తీసే సిక్స్టీ ల్యాక్స్ అంటే నీకు దాదాపు అట్లా అనుకుంటే ట్యాక్స్ ఫైవ్ పర్సెంట్ అయినా డెబ్బై రెండు లక్షలు డెబ్బై ఐదు లక్షలు అంటే దాదాపు నీ షాప్ లో ఒకటే పది పన్నెండు లక్షలు ప్రజల మీద భారం తగ్గుతుందా?
అంతే కదా, అంతే సార్, అంతే.
అంత కాదా? మూడు లక్షలు తగ్గిద్దా?
అందులో స్లాబ్లు ఇది ట్వెల్వ్ టు
స్లాబ్ లెక్క ప్రకారం అయితే.
అమ్మా ఓకే.
ఫైవ్ అవుతాయి, ట్వెల్వ్ టు ఫైవ్కి వచ్చి ఉంటాయి. సో అందులో కాబట్టి ఒక దాదాపు నెలకి ఆరు లక్షలు.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S, general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది.
Doctor G Kalpana M B B S D N B D G O, doctor S Sujini M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi M B B S M S ophthalmology, doctor B Haindavi M B B S M S ophthalmology, doctor G Vijayalakshmi M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, Ongole. Phone zero eight five nine two double six double seven double eight.